హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా?
హాయ్.
ఈరోజు మనం మ్మ్, ఒక మంచి కథ చెప్పుకుందాం. అనగనగా ఒక రాజ్యముండేది.
ఆ రాజ్యానికి విజయ మహారాజు అని ఒక రాజుగారుండేవారు. చాలా మంచివారు తెలుసా?
అవును, గంభీరంగా కూడా ఉండేవారు. అయితే ఈ కథ ఆయిందే కాదు.
కరెక్ట్. ఇందులో లీలా అనే ఒక చిన్న పాప కూడా ఉంది. భలే తెలివైన పిల్ల, చురుకైనది కూడా.
వింటుంటే అచ్చం మన చిన్నప్పుడు ChandamamaKathalu గుర్తొస్తాయి కదా.
నిజమే. సరే, మరి కథలోకి వెళ్దామా?
వెళ్దాం. ఒకరోజు విజయ మహారాజుగారు తన సభలో కూర్చున్నారు. మంత్రులు, సేనాధిపతులు, పండితులు అందరూ ఉన్నారు.
అంతా ఎలా ఉందంటే, రాజుగారు పెద్ద బంగారు కిరీటం పెట్టుకుని మెరిసే పట్టుబట్టలతో ఆ సింహాసనం మీద కూర్చున్నారు గంభీరంగా.
అవును, అలా కూర్చుని మంత్రుల వైపు చూశారు. సభ అంతా నిశ్శబ్దం.
అప్పుడు రాజుగారికో పెద్ద ప్రశ్న అడగాలనిపించింది.
తన గంభీరమైన స్వరంతో ఇలా అడిగారు: మంత్రులారా, చెప్పండి, మన ఈ రాజ్యంలో అన్నిటికన్నా ఎక్కువ విలువైనది ఏది?
అబ్బా! ఆ ప్రశ్న వినగానే సభలో సూదిపడితే వినిపించేంత నిశ్శబ్దం.
మంత్రులంతా ఒకరే ముఖాలొకరు చూసుకుంటున్నారు.
ఏమడిగారు రాజుగారు? అత్యంత విలువైనదేది? ఇదే ఆలోచన అందరిలో. ఎవరికీ టక్కున సమాధానం తోచలేదు.
కొంతసేపటికి ఓ పెద్దాయన, అంటే ఒక మంత్రిగారు, కొంచెం ధైర్యం చేసి లేచి నిలబడ్డారు.
చేతులు జోడించి, మహారాజా, అంటే నా ఉద్దేశంలో మన ఖజానాలోని బంగారమే, వజ్రాలు, వైడూర్యాలు అవే అత్యంత విలువైనవి. వాటితో ఏదైనా కొనొచ్చు కదా అన్నారు.
ఆయన చెప్పడం పూర్తవకముందే సేనాధిపతి అందుకున్నారు.
కాదు ప్రభూ, ఖజానా కంటే మన సైన్యబలమే గొప్పది. లక్షల మంది సైనికులున్నారు. ఎంత బలవంతులంటే శత్రువులు మన వైపు చూడటానికే భయపడతారు. కాబట్టి సైన్యమే విలువైనది అని గట్టిగా చెప్పారు.
అది విన్న ఇంకో మంత్రి, మన్నించండి మహారాజా, నా అభిప్రాయం వేరు. బంగారం కాదు, సైన్యం కాదు, మనకున్న సారవంతమైన భూములు.
ఆ పచ్చని పొలాలు, పండ్ల తోటలు, వీటివల్లే కదా ప్రజలు హాయిగా ఉన్నారు. ఈ భూములే మన సంపద అన్నారు.
ఇలా ఒకరి తర్వాత ఒకరు, కొందరు తెలివితేటలు అన్నారు, కొందరు పెద్ద కట్టడాలు అన్నారు.
ఇంకొందరు నదులు అన్నారు. ఇలా రకరకాల సమాధానాలు చెప్పారు. కాని
కాని విజయ మహారాజుగారి ముఖంలో ఏమాత్రం సంతోషం లేదు. ఊహూ అన్నట్లు తల అడ్డంగా ఊపుతున్నారు.
ఆయనకు కొంచెం అసంతృప్తిగా, ఆ, విసుగ్గా అనిపించినట్లుంది.
మీరు చెప్పినవేవీ నన్ను మెప్పించలేదు. ఇది కాదు నేను వెతుకుతున్న సమాధానం అన్నారు.
నా ప్రశ్నకు ఎవరు సరైన సమాధానం చెప్తారో వారికి నేను ఊహించనంత గొప్ప బహుమతి ఇస్తాను. ఈ విషయం రాజ్యమంతా చాటింపు వేయండి అని ఆజ్ఞాపించారు.
వెంటనే ఢంకా మోగింది. రాజభటులు ఊరంతా చాటింపు వేశారు.
రాజావారి ప్రశ్న అత్యంత విలువైనదేదో చెప్పండి, సరైన సమాధానం చెప్పినవారికి అద్భుతమైన బహుమానం అని రాజ్యమంతా పాకిపోయింది వార్త.
అది విని ఎంతోమంది వచ్చారు. పండితులు, ధనవంతులు, జ్ఞానులు.
వాళ్లకు తోచిన సమాధానాలతో రాజభవనానికి క్యూ కట్టారు. రకరకాల సమాధానాలు.
కాని ఏదీ రాజుగారికి నచ్చలేదు. ఆయనింకా అసంతృప్తిగానే ఉన్నారు.
అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇక సరైన సమాధానం దొరకదేమో అని అందరూ అనుకుంటున్న టైంలో
ఒకరోజు ఉదయం రాజభవనం గుమ్మం దగ్గరకు ఒక చిన్న పాప వచ్చింది.
పేరు లీల. ఓ పదేళ్లుంటాయేమో. చాలా సామాన్యంగా ఉంది.
మాసిన బట్టలు వేసుకునుంది. కాళ్లకు చెప్పులు కూడా లేవు. చేతిలో మాత్రం ఒక చిన్న మట్టికుండ.
కాని కళ్లల్లో ఏదో ధైర్యం, మెరుపు. ధైర్యంగా కాపలా సైనికుల దగ్గరికి వెళ్ళి,
నేను మహారాజుగారిని కలవాలి, వారి ప్రశ్నకు నా దగ్గర సమాధానముంది అని చెప్పింది.
సైనికులకు ఆశ్చర్యం. ఇంత చిన్నపిల్ల, ఈ పేదపిల్ల రాజుగారి ప్రశ్నకు సమాధానం చెబుతుందా? నమ్మలేకపోయారు.
అయినా సరే లోపలికి తీసుకువెళ్లారు. రాజుగారు కొలువు తీరి ఉన్న సభలోకి.
ఆ పెద్ద పెద్ద మంత్రులు, పండితుల మధ్యలో ఆ సింహాసనం ముందు లీల నిలబడింది.
అందరూ ఆ పాపను వింతగా, ఆశ్చర్యంగా చూస్తున్నారు.
రాజుగారు కూడా ఆశ్చర్యపోయారు. లీలను దగ్గరకు పిలిచారు. ఆప్యాయంగా అడిగారు.
చిన్నదానా, నీ పేరేమిటి? నా ప్రశ్నకు నీ దగ్గర సమాధానముందా? చెప్పు మరి, ఈ రాజ్యంలో అన్నిటికన్నా విలువైనది ఏది?
లీల ఇలే మాత్రం భయపడలేదు. చాలా వినయంగా చేతులు కట్టుకుని గట్టిగా స్పష్టంగా చెప్పింది.
ఏమని?
మహారాజా, ఈ రాజ్యంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే అన్నిటికన్నా అత్యంత విలువైనది శ్రమ.
శ్రమ అంటే కష్టపడి పనిచేయటమా?
అవును. ఆ మాట వినగానే సభలో ఉన్న వాళ్ళంతా, మంత్రులు, పండితులు గొల్లున నవ్వారు.
హాహాహా, భలే చెప్పిందే ఈ పిల్ల. శ్రమ విలువైనదా? ఇదేం సమాధానం అని ఎగతాళి చేశారు.
చిన్నపిల్ల మాట తేలిగ్గా తీసుకున్నారు.
కాని లీల ఆ నవ్వులను అస్సలు పట్టించుకోలేదు. తల పైకెత్తి ఇంకా ధైర్యంగా చెప్పింది.
మహారాజా, మీరందరూ నవ్వుతున్నారు కాని ఒక్క నిమిషం ఆలోచించండి. బంగారం విలువైనది అన్నారు కదా.
ఆ, బంగారం ఊరికే వస్తుందా? కష్టపడి భూమిని తవ్వితేనే కదా దొరికేది. దాని వెనక ఎంత శ్రమ ఉందో.
నిజమే కదా. లీల ఇంకా చెప్పింది, సేనాధిపతిగారు సైన్యం గొప్పది అన్నారు.
సైనికులు బలవంతులు కావాలంటే రేయింబవళ్లు కష్టపడి శిక్షణ పొందాలి కదా, అది శ్రమ కాదా?
ఇంకో మంత్రిగారు భూములు అన్నారు. రైతులు ఎండా వానా చూడకుండా పొలాల్లో చెమటోడ్చి పని చేస్తేనే కదా మనకు తిండి దొరికేది. ఇదంతా శ్రమ కాదా?
అంది. ఆ పాప మాటలకు సభలోని నవ్వులు నెమ్మదిగా ఆగిపోయాయి. అందరూ ఆలోచనలో పడ్డారు.
లీలా ఇంకా అంది, మనం వేసుకునే బట్టలు, తినే తిండి, ఉండే ఇల్లు, ప్రతి దాని వెనుక ఎవరో ఒకరి కష్టం, ఎవరో ఒకరి శ్రమ ఉంది.
ఆ శ్రమ లేకపోతే ఈ బంగారం ఉండదు, సైన్యం ఉండదు, పంటలు పండవు, ఏమీ ఉండదు. చివరికి బ్రతకడమే కష్టం.
అందుకే అన్నిటికన్నా శ్రమే విలువైనది అని తేల్చి చెప్పింది.
భలే చెప్పింది కదూ!
అంతేకాదు, ఆ చిన్నారి రాజుగారికే ఒక సవాలు విసిరింది.
అలాగా, ఏమని?
మహారాజా, నా మాటలు మీకు ఇంకా నమ్మకం కలగపోతే ఒక పని చెయ్యండి. రేపు ఒక్కరోజు మీరు ఎవ్వరి సహాయం తీసుకోకండి.
మీ పనులన్నీ మీరే చేసుకోండి. బట్టలు తుక్కోవడం, గది శుభ్రం చేసుకోవడం, వంట చేసుకోవడం, నీళ్లు తెచ్చుకోవడం అన్నీ.
ఒక్కరోజు ఎవరి శ్రమనూ ఉపయోగించుకోకుండా గడిపి చూడండి. అప్పుడు తెలుస్తుంది శ్రమ విలువేమిటో అని ఎంతో ధైర్యంగా చెప్పింది.
లీల మాటలు విన్నాక రాజుగారు ఆలోచనలో పడ్డారు. సభలోని వారంతా ఇంకా ఆశ్చర్యంగానే ఉన్నారు.
కాని రాజుగారికి లీల కళ్లల్లో నిజాయితీ కనిపించింది. ఆమె మాటల్లో ఏదో బలముంది.
ఈ చిన్నారి చెప్పిందాంట్లో మ్మ్, నిజం ఉంది, నేను ప్రయత్నించి చూడాలి అనుకున్నారు.
సరే చిన్నారి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. రేపు రోజంతా నా పనులు నేనే చేసుకుంటాను అని ప్రకటించారు. అందరికీ ఆశ్చర్యం.
మరుసటి రోజు ఉదయం రాజుగారు నిద్రలేచారు. రోజులా సేవకులు లేరు.
స్నానానికి వేడినీళ్లు లేవు, బట్టలు సిద్ధంగా లేవు. పాపం రాజుగారికి ఏం చేయాలో తోచలేదు.
సరే అని ఎలాగో స్నానం ముగించారు. తర్వాత ఆకలేసింది.
వంటగది వైపు వెళ్లారు. అక్కడ వంటవాళ్లు లేరు. రాజుగారి ఆజ్ఞ కదా, ఆయనకు వంట చేయడం రాదు.
పండ్లు కోసుకుందామంటే కత్తిలేదు. పాలు తాగుదామంటే కాచినివి లేవు.
కనీసం మంచినీళ్లు తాగుదామంటే కుండలో నీళ్లు లేవు, ఎవరూ తేలేదు.
అయ్యో పాపం, రాజుగారికి చాలా కష్టంగా అనిపించింది. సమయానికి తిండిలేదు, నీళ్లు లేవు, శుభ్రమైన బట్టలు లేవు.
అన్నీ ఆయనే చేసుకోవాలి, కాని ఎలాగో తెలియదు.
అప్పుడు ఆయనకు అర్థమైంది, తను రోజూ అనుభవిస్తున్న ప్రతి చిన్న సౌకర్యం వెనుక ఎంతమంది శ్రమ ఉందో.
ఒక గ్లాసు నీళ్లు తాగాలన్నా ఎవరో ఒకరు కష్టపడి తేవాలి కదా, అది శ్రమే.
ఆ రోజంతా రాజుగారికి చాలా ఇబ్బందిగా గడిచింది. నీరసమొచ్చేసింది.
అప్పుడే ఆయనకు శ్రమ విలువ ఏమిటో ప్రత్యక్షంగా తెలిసొచ్చింది, అనుభవపూర్వకంగా.
ఆ రోజు సాయంత్రం రాజుగారు వెంటనే లీలను పిలిపించారు.
లీల మళ్లీ సభకొచ్చింది. ఈసారి రాజుగారు సింహాసనం దిగొచ్చారు.
లీల దగ్గరకు వెళ్ళి ఎంతో వినయంగా, ప్రేమగా అన్నారు.
చిన్నారి లీలా, నన్ను క్షమించు. నిన్న నీ మాటలు విని నవ్వాము, కాని నువ్వు చెప్పిందే నిజం, నూటికి నూరు పాళ్లు నిజం.
ఈ రాజ్యంలో, కాదు కాదు, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైనది శ్రమేయే. కష్టపడటమే గొప్ప విషయం.
ఆ శ్రమ లేకపోతే ఏదీ లేదు. నువ్వు నా కళ్ళు తెరిపించావు తల్లి.
నీ తెలివికి, నీ ధైర్యానికి నా జోహార్లు అన్నారు.
రాజుగారు లీలను మనస్ఫూర్తిగా మెచ్చుకున్నారు. మాట ఇచ్చినట్లే
ఎన్నో విలువైన బహుమతులు, బంగారు నాణేలిచ్చారు.
అంతేకాదు, తన రాజ్యంలో ఇకపై శ్రమకు, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికీ, రైతులైనా కార్మికులైనా ఎవరైనా సరే గొప్ప గౌరవమివ్వాలని శాసనం చేశారు.
వారిని ఎప్పుడూ తక్కువగా చూడకూడదని చెప్పారు.
ఆ రోజునుంచి ఆ రాజ్యంలో అంతా మారిపోయింది.
ప్రజలందరూ శ్రమ విలువను తెలుసుకున్నారు. ఒకరి కష్టాన్ని ఒకరు గౌరవించుకోవడం నేర్చుకున్నారు.
అందరూ కలిసిమెలిసి ఇంకా ఉత్సాహంగా పనిచేసుకుంటూ సంతోషంగా ఉన్నారు.
ఫలితంగా ఆ రాజ్యం మునుపటి కంటే ఇంకా సుభిక్షంగా మారింది. శాంతితో విలసిల్లింది.
ఇది ఫ్రెండ్స్, విజయమహారాజుగారు తెలివైన లీల కథ.
చూశారా, ఈ కథ మనకు ఎంత మంచి నీతిని చెప్పిందో.
అవును, కష్టపడి పనిచేయడం అంటే శ్రమించడమనేది ఎంత ముఖ్యమో కదా.
మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా ప్రతి పనికి దాని విలువ ఉంటుంది. ఆ శ్రమను మనం గుర్తించాలి.
నిజమే, ఒక్కసారి మన చుట్టూ చూస్తే అమ్మ రోజు మనకోసం ఎంత కష్టపడుతోందో.
వంట చేయడం, బట్టలు ఉతకడం, ఇల్లు సర్దడం, అమ్మో ఎన్నో పనులు.
నానా ఆఫీస్కి వెళ్లి రోజంతా కష్టపడతారు.
బడిలో టీచర్లు మనకు కొత్త విషయాలు నేర్పించడానికి ఎంత శ్రమిస్తారో.
అంతేనా, మన ఊరిని శుభ్రంగా ఉంచేవాళ్లు, పాలు పోసేవాళ్లు, బట్టలు కుట్టేవాళ్లు, రైతులు.
ఇలా ఎంతోమంది రోజూ కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళందరి శ్రమ వల్లే మన జీవితాలు ఇంత హాయిగా సాగుతున్నాయి.
వాళ్ల కష్టం లేకపోతే అచ్చం విజయమహారాజుగారిలాగే మనకు ఇబ్బందవుతుంది కదూ.
కాబట్టి మనం కూడా ఏ పని చేసినా శ్రద్ధగా చేయాలి. హోంవర్క్ అయినా, ఆ, ఆటలైనా, అమ్మ చెప్పిన చిన్న పనైనా సరే.
అలాగే ఇతరులు చేసే పనిని, వారి శ్రమను ఎప్పుడూ గౌరవించాలి. ఏ పని తక్కువ కాదు.
అవును, అన్ని పనులు ముఖ్యమే.
మరి ఫ్రెండ్స్, మన చుట్టూ జరిగే పనుల్లో మీకు ఏ పనులు చాలా ముఖ్యమైనవి అనిపిస్తున్నాయి?
అమ్మ చేసే పనుల్లో మీకు బాగా నచ్చేదేంటి? నాన్న చేసే ఏ పని గొప్పగా అనిపిస్తోంది? ఒక్కసారి సరదాగా ఆలోచించండి.
సరే ఫ్రెండ్స్, ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం.
శ్రమ విలువ గురించి కొత్తగా ఆలోచిస్తారని కూడా ఆశిస్తున్నాము.
తప్పకుండా మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.